పురీలో సముద్ర అలలను అడ్డుకునే హనుమానున్నారని మీకు తెలుసా? అతడిని శంకెలతో ఎందుకు కట్టారు? ఆ రహస్యం వినగానే మీరు అబ్బురపడ్తారు. పురీ తీరం నీలి అలలు ఒకదాని వెంట మరొకటి దూసుకొస్తూ జగన్నాథదేవుడి గర్భగుడిని చూస్తూ గరజిస్తున్న కాలం. అప్పట్లో ప్రతి సంవత్సరం రథయాత్ర సమయంలో సముద్రం ఉగ్రరూపం దాల్చేది. అలలు అంత ఎత్తుగా వచ్చేవి కాబట్టి ప్రజలు ఒక్కసారిగా భయపడిపోతూ సముద్రం దేవాలయంపై పడితే అని వణికేవారు. ఈ పరిస్థితిని గమనించిన జగన్నాథస్వామి తన అత్యంత ప్రియభక్తుడు, పరాక్రమశాలి అయిన ఆంజనేయుడిని పిలిచాడు. హనుమంతా, రథయాత్ర సుఖంగా సాగాలి, సముద్రాన్ని నియంత్రించేది నువ్వే అని ఆజ్ఞాపించాడు. భక్తితో నమస్కరించి, స్వామీ, మీ ఆజ్ఞే నా ప్రాణం, నేను సముద్రాన్ని అడ్డుకుంటాను అని చెప్పి సముద్రతీరమున నిలబడిపోయాడు. అతడు నిలబడగానే అలలు ఒక్కసారిగా శాంతించాయి. ప్రజలు ఆనందంతో జై hanuman అంటూ సంతృప్తి చెందారు. కాని ఒకరోజు హనుమంతుడు తన స్వభావం ప్రకారం హిమాలయాలకు ధ్యానానికి వెళ్ళాడు. అతనికి తెలియకుండా సముద్రం తిరిగి ఉగ్రరూపం దాల్చి అలలు నగరానికి దూసుకొచ్చాయి. రథయాత్ర సమయం దగ్గర పడుతుండగా ప్రమాదం పెరిగింది. అప్పుడు జగన్నాథుడు చిరునవ్వు చిందిస్తూ, మన ఆంజనేయుడి శక్తి అపారం, కాని అతడు ఎప్పుడూ మన దగ్గరే ఉండాలి. అంతే, హనుమంతుడిని ప్రత్యేక మంత్రాలతో కట్టారు. శక్తి, సేవ, నిబద్ధతల సంకెళ్ళు అవి. ఆ రోజు నుండి ఆయన పేరు dariamahavir hanuman. ప్రతిరోజు సముద్రం ఎన్ని అలలు పంపినా హనుమంతుడు నిలబడే దివ్యరక్షకుడు. ఇప్పటికీ భక్తులు చెప్పుతున్నారు, అలలు ఎంత పెద్దవైనా hanuman ఉన్నంతకాలం జగన్నాథుడికి ప్రమాదం లేదు. ఆ బాధ్యతే హనుమంతుడి మహిమ.